తెలంగాణ కాంగ్రెస్ మీద కమ్యూనిస్టులు కొడవళ్లు నూరుతున్నారా? మ్యాటర్ తేలాల్సిందే అంటూ తమ పార్టీ జాతీయ నాయకత్వం మీద ఒత్తిడి తెస్తున్నారా? అసెంబ్లీ ఎన్నికల్లో అంతలా సహకరిస్తే ఇప్పుడు పూచిక పుల్లతో సమానంగా తీసేస్తున్నారంటూ తెగ ఫీల్ అయిపోవడానికి రీజన్ ఏంటి? గాంధీ భవన్ కు మగ్దూమ్ భవన్ కి మధ్య గ్యాప్ రావడానికి కారణాలేంటి?
పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ తో కలిసి సీట్లు పంచుకున్న సిపిఐ లోక్సభ బరిలో కూడా నిలవాలనుకుంటోంది. ఆ క్రమంలోనే సీటు కోసం కాంగ్రెస్ అధిష్టానంపై ఒత్తిడి పెట్టే పనిలో ఉన్నట్టు తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడిగా పనిచేయడం వల్లనే తమ బలం కూడా కలిసొచ్చి కాంగ్రెస్ విజయం సాధ్యమైంది అన్నది సిపిఐ నేతల అభిప్రాయమట. అందుకే ఈసారి కూడా కలిసొచ్చే శక్తులన్నింటినీ కూడగట్టుకుని వెళ్లాలని చూస్తున్నారు ఆ పార్టీ నేతలు. అయితే ఆ సంగతి పట్టించుకోకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తూ ఉండడంతో కత్తులు నూరుతున్నారట కామ్రేడ్స్. అసెంబ్లీ ఎన్నికల్లో మొదలైన సిపిఐ మైత్రి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయినా సరే మిత్రపక్షంగా ఉన్న పార్టీతో కనీసం సీట్ల సర్దుబాటు, పొత్తులపై చర్చించడం లేదు అన్న అలకలో ఉన్నారట ఆ పార్టీ నేతలు. కాంగ్రెస్ కి చాలా రోజుల క్రితం కొన్ని పేర్లు ప్రతిపాదించింది సిపిఐ. భువనగిరి, ఖమ్మం, వరంగల్, నల్గొండ సీట్లలో ఏదో ఒకటి తమకు కావాలని కోరింది. అయితే ఇందులో
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
నల్గొండ సీటు ఇప్పటికే కాంగ్రెస్ ప్రకటించింది. అక్కడే హట్టయ్యారట కమ్యూనిస్టులు. మేము అడిగిన సీట్లలో అభ్యర్థులను ప్రకటించే ముందైనా కనీస సమాచారం ఇవ్వాల్సిందని, కానీ పొత్తు ధర్మాన్ని కాంగ్రెస్ పాటించట్లేదు అన్న అసహనం లెఫ్ట్ లో ఉన్నట్టు తేలింది. మరోవైపు సిపిఎం కూడా కాంగ్రెస్ కనీసం సంప్రదింపులు జరపడం లేదన్న ఆలకతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన సిపిఎం జాతీయ రాజకీయాల్లో ఇండియా కూటమిలో భాగంగా ఉంది. అందుకే కూటమిలో కీలకంగా ఉన్న కమ్యూనిస్టులతో రాష్ట్రంలో కనీసం స్థానిక నాయకత్వం చర్చించలేదన్న ఫీలింగ్లో కమ్యూనిస్టు పార్టీలు ఉన్నాయి. అయితే తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వం ఆలోచన వేరుగా ఉన్నట్టు తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తు నిర్ణయాలు స్థానిక అంశాల ఆధారంగా తీసుకున్నామని, జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో ఉన్న పార్టీలతో నేరుగా పార్టీ జాతీయ నాయకులే సీట్ల సర్దుబాటుపై చర్చిస్తారు అన్నది గాంధీ భవన్ నేతల ఆలోచనగా చెబుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎవరికి సీట్లు ఇవ్వాలన్నది పూర్తిగా ఏఐసీసీ పరిధిలోని అంశం కాబట్టి జాతీయ నాయకత్వం ఏం చెబితే అదే ఫైనల్ అని స్పష్టం చేస్తోందట రాష్ట్ర పార్టీ. అయితే కమ్యూనిస్టులు మాత్రం కాంగ్రెస్ వ్యవహార శైలిపై అసంతృప్తిగానే ఉన్నట్టు తెలిసిందే. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన తమతో కూడా కనీస సంప్రదింపులు లేకుండా కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించడాన్ని సిపిఐ సీరియస్ గానే పరిగణిస్తోందట. మరి జాతీయ స్థాయిలో రెండు పార్టీల పెద్దల నిర్ణయాలు తీసుకుని మ్యాటర్ సెటిల్ చేస్తారా, లేక ఎన్నికల దాకా ఈ గ్యాప్ ఇలాగే ఉంటుందా అన్నది చూడాలి అంటున్నారు పరిశీలకులు.